సిద్దిపేట జిల్లా రాయపోల్ మండల కేంద్రంలోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలోని స్వస్థ్ నారీ స్వశక్త్ పరివార్ అభియాన్ ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వారు అందించిన సేవలు మహిళా, కిషోర్ బాలికలకు మధుమేహం, క్యాన్సర్ వంటి వ్యాధులకు ముందస్తుగా గుర్తించే పరీక్షలు, క్షయ, టీబీ మొదలగు గర్భిణీ స్త్రీలకు ఏఎన్సీ ప్రత్యేక ఆరోగ్య శిబిరాలను నిర్వహించడం జరిగింది. చిన్నపిల్లలకు వ్యాధి నిరోధక టీకాలు, మహిళలకు, కిషోర బాలికలకు ఋతుస్రావం శుభ్రత, పోషక ఆహారం గురించి ఈ రోజు రాయపోల్ మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పరీక్షలు నిర్వహించడం జరిగింది. చూసిన తర్వాత రోగులకు రక్త పరీక్షలు చేసి మందులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో doctor Praveen, doctor Raviteja, doctor Vennela, doctor Fatima, doctor Sravani, doctor Rachitha, doctor Shivakumar, doctor Stalin, ASHA వర్కర్లు, ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మరియు డిఎంహెచ్ఓ గారి ఆదేశాల ప్రకారం స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా పిహెచ్సి రాయపోల్ నందు 8 రకాల స్పెషాలిటీ వైద్యులతో క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో 8 రకాల స్పెషాలిటీస్ ఏంటి అంటే general medicine, dermatology, ENT, ophthalmology, psychiatry, dental surgeon, gynaecology. వీళ్ళందరినీ జీజీహెచ్ సిద్దిపేట నుంచి రిక్రూట్ చేసి ఈ ఒక్క రోజులో క్యాంప్లో భాగంగా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో
నరేంద్ర మోడీ గారి ప్రవేశపెట్టినటువంటి స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు గౌరవ డిఎంహెచ్ఓ గారి ఆదేశానుసారము ఈరోజు మన పిహెచ్సి రాయపోల్ నందు మెగా మెడికల్ క్యాంప్ అనేది 8 మంది స్పెషలిస్ట్ వైద్యుల చేత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీని కొరకై మేము మంచి ప్రణాళికతో ముందుకెళ్తున్నాము. మా దగ్గర ఉన్నటువంటి 4 సబ్ సెంటర్లలో మొత్తం 23 మంది ఆశాలకు నిన్ననే మాకు వాస్తవానికి సమయం కూడా లేదు. నిన్న ఈవినింగే మాకు ఇది కమ్యూనికేట్ చేశారు. సమయం ఉంటే ఇంకా బ్రహ్మాండంగా నిర్వహించే వాళ్ళం అసలు. అదే ఇది అయినప్పటికీ మేము ఆ రాత్రిలే బాగా ప్రొపగండా చేసి, అంటే విలేజ్లో ఉన్నటువంటి మసీదులు కానీ, చర్చి కానీ, దేవాలయం కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అనౌన్స్మెంట్ సిస్టమ్తోని మేము బాగా ప్రొపగండా చేసి, మళ్ళా లోకల్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల ద్వారా కూడా బాగా ప్రొపగండా చేసి జనాలను బాగా ఇక్కడికి మొబిలైజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మార్నింగు ఉదయం 9 గంటలకు ఈ క్యాంప్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పటికీ మనము 100 పై చీలుకు జనాలు అనేది రావడము, వాళ్ళని పేషెంట్లను చూడడం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి మాకు ఏదైతే టార్గెట్ ఉందో దాన్ని అధిగమిస్తామని చెప్పేసి మాకు ప్రగాఢ నమ్మకం కూడా ఉంది. కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి ఈ సదవకాశాన్ని మన రాయపోల్ మండలంలోని ప్రజలందరూ ఉపయోగించుకొని ఉంటారని చెప్పేసి నేను.